గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు రెండో తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యారాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకళ్ళు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు.
నవంబరు పదిహేనో తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి రెండు, సింహరాశి నాలుగు, మకర రాశి పదకొండు, మిథున రాశి ఆరు చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు పదహారవ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి బలం చేకూరుతుంది, మంచి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నవంబరు పదహారవ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు ఈయన. అలాగే నవంబర్ రెండవ తేదీ శుక్రుడు సంచారంలో కొంత మార్పు కనిపిస్తుంది. నవంబరు పదిహేనవ తేదీ వృశ్చిక రాశిలో బుధుడు వక్రిస్తున్నాడు. నవంబరు పదహారవ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. మీనరాశి నవంబర్ మాసంలో మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగగలుగుతారు. సంఘంలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు, మంచి గుర్తింపు పొందగలుగుతారు. సంఘంలో మీ సహాయ సహకారాలతోటి అందరూ బతకడం జరుగుతుంది. అందరి సలహాలు తీసుకొని మేము మీ సలహాల వల్ల ఎదగగలుగుతారు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. ప్రథమార్థంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ సమసిపోతాయి, మళ్ళీ ఆరోగ్యవంతులు అవుతారు. దీర్ఘకాలిక రోగాలతో ఉన్న వాళ్ళందరూ బయటపడగలుగుతారు, ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులందరూ మిత్రులు అవుతారు, మీ మిమ్మల్ని అనుకరిస్తారు అందరూ. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ఏది అడిగితే వాళ్ళకి ఆ సహాయం చేసేటువంటి శక్తి మీకు ఇస్తాడు భగవంతుడు. చికాకులన్నీ తొలగిపోతాయి, ఎప్పటి నుంచో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి, అప్పులన్నీ తీర్చేస్తారు. మీరు అనుకున్నది అనుకున్నట్టు ఉంటుంది. మీకు రావాల్సినటువంటి తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ వస్తాయి, అత్తమామల ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. పురుషులకు స్త్రీలకు తగినటువంటి సంబంధాలు సెటిల్ అవుతాయి.
అట్లాగనే దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. పనులు కొంచెం ఇబ్బంది పెట్టినా కానీ కొంచెం లేట్ అయినా కానీ విజయాన్ని పొందగలుగుతారు. అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు మళ్ళీ కలుసుకుంటారు. ఒక్క విధంగా అర్థం చేసుకుని నడుచుకుంటారు. విద్యార్థులకు అన్ని రంగాల్లో విద్యారంగంలో మంచి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి ఉంటుంది. ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి సంతానం లేని వారికి కూడా భగవంతుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. దానివల్ల ఆ గుడిని దర్శనం చేసుకోవడం.